జోరు వర్షాలకు హైదరాబాద్ చిగురుటాకులా వణుకుతోంది. బుధవారం కురిసిన భారీ వర్షం నుంచి నగరం తేరుకోకముందే గురువారం మరోసారి కుండపోత వర్షం ప్రజలకు తంటాలు తెచ్చిపెట్టింది. వర్షపు నీరు రోడ్లపై చేరుకోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. లోతట్టు ప్రాంతాల్లోకి వరద చేరింది. బహదూర్పుర, నాంపల్లిలో 8 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది.
గురువారం హైదరాబాద్ మహానగరంలో పలు ప్రాంతాల్లో జోరు వాన పడింది. కోఠి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, లంగర్ హౌస్, గోల్కొండ, జియాగూడ ప్రాంతాలు భారీ వర్షానికి తడిసి ముద్దయ్యాయి. బంజారాహిల్స్, పంజాగుట్ట, మణికొండ, చార్మినార్, చాంద్రాయణగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రోడ్లపైకి వర్షపు నీరు చేరగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఖైరతాబాద్, మెహదీపట్నం, నానల్ నగర్ రోడ్డులో భారీగా ట్రాఫిక్ జామ్ కావడం వల్ల ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. హబీబ్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శ్మశాన వాటిక గోడ కూలి పక్కనే పార్క్ చేసిన 2 కార్లు ధ్వంసమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో పలుచోట్ల భారీగా ట్రాఫిక్ స్తంభించింది. సోమాజిగూడ సర్కిల్కు ఎగువ నుంచి వర్షపు నీరు వచ్చి చేరింది. ఖైరతాబాద్, సోమాజిగూడ ప్రాంతాల్లో ట్రాఫిక్ నత్తను తలపించింది. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ కింద వరద చేరింది. బాగ్లింగంపల్లి శ్రీరామ్నగర్ బస్తీని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సందర్శించారు. ముంపు బారిన పడిన కాలనీలోని నీటిని మరిన్ని మోటార్లతో బయటకు తోడేస్తామని హామీ ఇచ్చారు. శ్రీనగర్, కృష్ణానగర్లో రోడ్లపై వరద ప్రవాహం నదుల్ని తలపిస్తోంది. కృష్ణానగర్లో వరదలో కొట్టుకుపోతున్న వ్యక్తిని స్థానికులు కాపాడారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భారీ వర్షం కురవడంతో ప్రజల జీవితం అస్తవ్యస్తమైంది. కేసీఆర్ కాలనీ, గబ్బిలాలపేట, పాపయ్య నగర్ వంటి ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. చెన్నాపురం, మల్కారం చెరువులు మత్తడి పోస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో హైడ్రా, జీహెచ్ఎంసీ, ట్రాఫిక్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. మరోసారి హైదరాబాద్లో భారీ వర్షం పడినందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు.